కలకత్తాలో మహిళా జూనియర్ డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచారం హత్యను ఖండిస్తూ Telangana Citizen Council Chief Coordinator Mutyam Yadav మరియు కోఆర్డినేటర్ శామరావు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఫలక్నుమా ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులతో కలిసి శ్రద్ధాంజలి ఘటించిన అనంతరం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జూనియర్ డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచార ఘటన నిరసిస్తూ ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని సంఘీభావంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఫలక్నుమా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రవీణ్ కుమార్, రామకృష్ణ శాస్త్రి, గంగాధర్, శశికళ, డేవిడ్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
शक्ति जिंदाबाद। नारी शक्ति जिंदाबाद। जिंदाबाद। नारी शक्ति, नारी शक्ति, नारी शक्ति। देश को परिवर्तन कर सकते हैं नारी। नारी शक्ति।
पूजा ऊपर करो।
नारी शक्ति जिंदाबाद। नारी शक्ति जिंदाबाद। जिंदाबाद। नारी शक्ति, नारी शक्ति, नारी शक्ति। देश को परिवर्तन कर सकते हैं नारी। नारी शक्ति।
కలకత్తాలో జరిగినటువంటి దారుణం అది దేశంలో ఎక్కడ జరగకూడదు. ఇంకా ఇట్లాంటి దారుణాన్ని అందరం కూడా ముక్తకంఠంతో ఖండించాలి. ఎందుకంటే మనల్ని రక్షించేటటువంటి వారిని ఈ విధంగా దారుణంగా హింసించి చంపడం అనేది చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి, దేశాన్ని కుదిపేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి విషయాలు ఫ్యూచర్లో జరగకుండా మనమందరము సంఘటితంగా కలిసి పోరాడి మనమంతా కూడా ఏకంగా కలిసి ఉండి వీటన్నిటిని నిరోధించాలని కోరుకుంటున్నాను. Thank you very much.
ఈరోజు మనకు కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి, అక్కడ ఇలాంటి ఘోరమైన ఇష్యూ జరిగి ఉండకూడదు. కానీ అలాంటి ఇష్యూస్ పునరావృతం కాకుండా ప్రభుత్వమే కానీ ప్రభుత్వానికి కూడా మనం జస్టిస్, వాళ్ళ కుటుంబానికి జస్టిస్ కల్పించాలని ఇక్కడున్న మన అందరూ స్టూడెంట్స్ తరఫు, ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ తరఫు నుంచి కూడా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైన సంతాపం తెలుపుతున్నాం. ఇంకోటి, దేశంలో ఎలాంటి ఇష్యూస్ కూడా జరగకుండా గవర్నమెంట్ వాళ్ళకు కఠినాతి కఠినమైన శిక్షలు విధిస్తూ ఇలాంటి ఇష్యూస్ చేయడానికి కూడా భయపడిపోవాలనే ఉద్దేశంతో, ఇది చేయాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో కూడా వాళ్ళకు కఠినమైన కఠినమైన శిక్షలు విధించాలని చెప్పి కూడా ఈ విధంగా మేము కోరుకుంటున్నాం. సో ధన్యవాదాలు. Thank you.
హిందీ, హిందీలో. హిందీ, అచ్చా, హిందీ, ఓకే.